నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సురేష్ నాతో ఏమన్నాడంటే, నేను కట్టని చీర ఏముంది అని అడిగినప్పుడు తనకు తెలుసు, మూడేళ్ల నుంచి కూడా నా శారీస్ తెలుసు, అన్నీ తెలుసు ఆ అబ్బాయికి. ఆ అబ్బాయికి ఏదో ఎక్కువ, పక్క వాళ్ళకి ఏదో తక్కువ అలా లేదండి. నాకు చీర దగ్గరికి వచ్చేటప్పటికి అందరూ సమానమే, చీర క్వాలిటీ బాగుండాలి. సరే, కాకపోతే మార్కెట్లో అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటూ ఉంటే ఒక్కో చోట ఒక్కొక్క రేటు ఉంటూ ఉంటుంది. ఫైనల్గా ఎక్కడైనా తగ్గినప్పుడు ఈ అబ్బాయి కంటే ఏమన్నా తగ్గించి ఇచ్చినా నా ఫేస్లో అదే ఆనందం ఉంటుంది, అలాగే చెప్తాను అంతే. మీరు అన్ని వీడియోలు కూడా చూడొచ్చు. నాకు ఫైనల్గా కావాల్సింది ఏంటంటే క్వాలిటీ బాగుండాలి, ధర మంచిగా ఉండాలి. ఒకవేళ కొన్ని కొన్ని చీరలు మనం ఎక్కువ ధరకే కొనుక్కున్నాం అనుకోండి, అది నాకు కూడా తెలియకుండా జరుగుతుంది. అది షోరూమ్ వాళ్ళ తప్పు, నా తప్పు కాదు. సో అందుచేత ఏంటంటే చీర బాగుందని మీరు అన్ని వీడియోలు చూడండి. ఇప్పుడు ఈ అబ్బాయిదైనా ఎవరిదైనా కూడా, అంటే వీడియోలు చేయాలంటే భయం వేసే పరిస్థితి కింద నాకు వచ్చేస్తుందండి. ఎందుకంటే ఈ ఈ తలకాయ నొప్పులు పడలేకపోతున్నాను నేను.
ఇక్కడ చిన్న లాజిక్ అండి, ఏం లేదు, మీరు ఇబ్బంది పడొద్దు, ఏం లేదు. రూట్ తెలిస్తే ఒక ప్రైస్కి వస్తుంది, బల్క్లో కొంటే ఒక ప్రైస్కి వస్తుంది.
అవును
జనరల్గా రెండు చీరలు కొన్నాను అనుకోండి, మేము రెండు కొన్నాం డిస్కౌంట్ లేదా అంటారు. నేను ఏ ప్రోడక్ట్ పెట్టినా నెల రోజులు లేట్ అవ్వచ్చు, కానీ రెండు వందల చీరలు కొంటున్నా.
అవును,
కొన్నప్పుడు ఏమైందంటే వేవర్ దగ్గర ఫైట్ చేసి బెస్ట్ ప్రైస్ తెస్తున్నా, బెస్ట్ ప్రైస్కి మనం ఇవ్వగలుగుతున్నాం.
తగ్గుతుంది. తగ్గినప్పుడు కస్టమర్ కూడా తక్కువకు వస్తుంది, అంతే తప్ప ఇందులో ఎక్కువ తక్కువలు అంటూ ఏమీ లేదు. సరే, మీకు ఏదైనా అయితే నా దగ్గర లేనిది ఏంటంటే టస్సర్ జార్జెట్. టస్సర్ జార్జెట్లో ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు రండి, ఫ్యాన్సీ టస్సర్ కాదు, pure handloom tussar georgette saris. ఈ టస్సర్ జార్జెట్స్లో మనకి ఏంటంటే ఖచ్చితంగా బెస్ట్ ప్రైజ్ వస్తుంది. మీకు ఏదైనా కావాల్సింది మీరు చూసుకోండి. నేను వెరైటీ కూడా చొప్పున మనం మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాం ఫాస్ట్గా. ఇది అసలు టస్సర్ జార్జెట్ అంటే ఈ డిజైన్ ఖచ్చితంగా అసలు చూడగానే ఇది టస్సర్ జార్జెట్ అని మనం గుర్తుపట్టేసే శారీ. అది తర్వాత నువ్వు ఇట్రా, ఇది చూపించు.
అది చెప్పండి. ఓకే,
ఇది చాలా బాగుంటుందండి. ఇది కడితే మనం ఎంత క్లాస్గా ఉంటాం అనేది చీర చెప్తుంది. నేను ఎయిర్పోర్ట్లో ఒక ఆవిడ కట్టుకుని ఎడుతుంటే చూశాను. ఎంతసేపు నాకు ఫస్ట్ టస్సర్ జార్జెట్ అని తెలియలే, నేను రెండేళ్ల కిందట మాట. ఎంతసేపు చూసినా ఆవిడ ఒక చూడాలనిపిస్తుందండి. ఆ చీర వల్ల అంత అందం వచ్చింది. కేవలం టస్సర్ జార్జెట్టే. టస్సర్ జార్జెట్ అనేది ఏంటంటే కొంచెం కాస్ట్ ఉంటుంది కాబట్టి చాలామంది ఆగుతుంది. ఎందుకంటే ఇరవై నుంచి ముప్పై, ముప్పై ఐదు, నలభై అలా ఉంటాయి అవి. సో మనకి ఏంటంటే ఇంకా ఇంకా అవన్నీ నేను చెప్పలేను, కానీ మీకు నచ్చితే మీరు హాయిగా సురేష్తో మాట్లాడి మీరు తీసుకోవచ్చు.
గర్మిలా ధరల్లో అంతే, ఇంకా రెండో మాట వద్దు.
బెస్ట్ ప్రైస్ మీకు
నాగశ్రీ గారు రెండు చీరలు తీసుకున్నారంటే ఎంత ధర తక్కువ మీకు అర్థమైపోయి ఉండొచ్చు,
ఇవైతే ట్వంటీ బిలో వస్తాయి, అంతేనా?
అంతే.
ట్వంటీ బిలో వస్తాయి. ఒక్కసారి ఇది ఒకటి చూపించేసాయి, మిగిలిన కలర్స్ మీరు ఇలా చూసుకోండి. నువ్వు ఇలా కలర్లు చూపించబ్బాయి.
ఏదైనా బిలో ట్వంటీ అండి, అంతే, బిలో ట్వంటీ.
ఇవి బిలో ట్వంటీకి వస్తాయి. ఇందులో కలర్, ఇందులో కలర్, ఇదిగో ఇది కూడా మనకి బాగుంది. మొత్తం గోల్డ్, అసలు ఎంత బాగుంది.
చాలా బాగున్నాయి. టస్సర్ జార్జెట్ కోరిక తీరాలనుకునే ప్రతి ఒక్కరు కూడా మీరు కొనుక్కోవచ్చండి. చాలా దేనికదే చాలా మంచి కలర్ కాంబినేషన్ తోటి చాలా బాగున్నాయి. ఇందులో అన్నీ బాగున్నాయండి. ఇదేమో సెల్ఫ్ వచ్చింది మనకి, అదేమో రెడ్ బార్డర్ తోటి వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది సురేష్ కదా. అసలు ఇది ఒక్కటి ఓపెన్ చేద్దాం, మరి తృప్తిగా చూసుకోవాలి కదా.
ఏ కలర్ బాగాలేదు ఒకటి చెప్పండి. ఆహా, ఇది కూడా బాగుందంటే
అంటే అన్నీ బాగున్నాయిలే. ఈ చీరే అందం అలాంటిదమ్మా.
మేడం
ఇప్పుడు చీర మనం చూపించడం కలర్లు గొప్ప కాదు అది, ఈ చీరే అందం. ఎంత బాగుంది sari, beautiful sari, pure handloom tussar georgette saris best ప్రైస్లో వస్తున్నాయి.
colour పళ్ళు చూడండి అసలు blouse.
మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్స్లో మనం మీనాకారీకి వెళ్దాం. ఇక్కడ అంతా కూడా ఏంటంటే సెల్ఫ్ మనకు జరీ కాంట్రాస్ట్ బార్డర్ అలా వచ్చింది. సో డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చిన శారీస్ మీరు స్టోర్కి వచ్చి కూడా మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్కి వెళ్దాం. నెక్స్ట్ మీనాకారి. అసలు ఇది చూడు,
ఈ డిజైన్ మీకు నచ్చి కనీసం సెమీ టస్సర్లు అండి, నాకు తెలిసి సిటీ అంతా కూడా కలిపి ఎనిమిది వేల చీరలు అమ్మారు తెలుసా.
నా దగ్గర సేమ్ ఉంది ఇది. అందరూ అమ్మారు.
అది
అవును, ఎందుకంటే నేను ఈ చీరని ఎందుకు హైలైట్ చేశానంటే అందరం ప్యూర్ టసర్ జార్జెట్ కొనలేమండి. ఎందుకంటే కాస్ట్లీ, నాకు తెలిసినంత వరకు ఇరవై పైనే లోపల అసలు ఇంపాసిబుల్. ఏదైనా చిన్న డిజైన్ ఉండు మాట్లాడచ్చు అయితే అలా, అందుకోసం అని ఆగాం.
అప్పుడు గర్మిల్లా లేదు కాబట్టి
ఎప్పుడైతే ఫ్యాన్సీలు ఇలా వచ్చిందో ఐదు వేల రూపాయల లోపు, నేను దాన్ని నిజంగా నేనే హైలైట్ చేశాను. అది మాత్రం ఒప్పుకుంటా, ఒప్పుకు తీరాలి. టస్సర్ జార్జెట్లా ఉంది, సూపర్గా ఉంది, కడితే బాగుంటుందని ఫస్ట్ నేను లక్ష్మీ శారీస్లో షూట్ చేసి, అప్పుడు నువ్వు ఇంకా ఇందులోకి రాలేదు.
అవును
ఆ అమ్మాయి దగ్గర ఇదే చీర తీసుకున్నానండి. అంటే ఈ ప్యూర్లో కాదు, మామూలు దాంట్లో. ఇంకా అక్కడి నుంచి అందుకున్న ఆ చీరల ప్రవాహం ప్రతి వాళ్ళు అమ్మారు. ఇది మనకి చక్క మీనాకారి వీవింగ్ ప్లస్ ఈ బ్లౌజ్ కదా, చాలా బాగుంది. అన్నీ ట్వంటీ బిల్లు అన్నావు అంతే కదా. ఇంక రేట్ల విషయం వదిలేయండి.
అంతే.
ఈ బ్లాక్ కూడా చాలా బాగుంది, బ్లాక్ కూడా చూపించు. అసలు ఒకదాని కూడా చీరలు చూడాలి అంతే. ఇది లైట్ టసర్ జార్జెట్లు, ఈ లైట్ కలర్ చాలా బాగుంటుందండి.
మేడం గారు యుఎస్ వెళ్ళిపోతున్నారు, లాస్ట్ మినిట్లో స్లాట్ తీసుకొని.
మీనాకారి వీవింగ్ ఉండు. నేను నిజంగా ఇవాళ షూట్ చేద్దాం అనుకోలేదు, గాడ్ ప్రామిస్గా షూట్ చేద్దాం అనుకోవాలా. నాకు వచ్చాయని చెప్పాడు, తీసుకెళ్ళలేదు, ఇంకా టైం లేదు. ఇంకా నేను రేపు నైట్కే ఫ్లైట్ మాకు. కానీ మనసు మళ్ళీ ఏమో మా సబ్స్క్రైబర్లకు మంచి చీర వస్తుంది కదా అని బాధ. ఏం చేయమంటావు చెప్పు, నేను మీకోసం తపన పడతానండి బాబు. సో బ్లాక్ టాప్ కదా, బ్లాక్ చాలా బాగుంది.
ఈ కలర్ చూడండి,
ఈ కలర్ కూడా చాలా బాగుంది. అసలు టసర్ జార్జెట్లో నువ్వేమో చెప్పు, డార్క్ అంటే కూడా లైట్ చాలా బాగుంటుంది.
కొత్త కొత్త కలర్స్, ఎవర్ గ్రీన్ అండి, ఎవర్ గ్రీన్
లైట్ సూపర్ అంటే ఇవన్నీ బాగోదని కాదు, లైట్ ఒక లెక్కలో ఉంటుంది అంతే. ఇది ఒక కలర్ ఎంత బాగుందో, beautiful saris, pure handloom tussar georgette saris, meenakari weaving. Red చూడు ఎంత బాగుందో కదా, రెడ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఓపెన్.
అసలు కలర్స్ ప్రతిదీ బాగున్నాయండి. రెడ్ అయితే ఇంకా సూపర్గా ఉంది.
మీకు ఇందులో నచ్చిందంటే నేను ఇందాక ఒక డిజైన్ చూసి నువ్వు ఎక్కడ సర్దేశావు?
పక్కన పెట్టా, ఉన్నాయి అన్నీ ఉన్నాయి. ముందు చూడండి,
అది చాలా బాగుంది చీర. అందుకోసం ఏంటంటే ఈ ప్యూర్ టస్సర్ జార్జెట్ డిజైన్సే వాడు ఏం చేశాడంటే ఫ్యాన్సీలో తీసుకొచ్చాడు.
ఏ డిజైన్కి ఆ డిజైన్ హైలైట్ అండి.
తీసుకొస్తూ కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేశారు. కానీ ఇప్పుడు టస్సర్ జార్జెట్ కూడా మనకు మంచి కంచిపట్టు చీర కొనుక్కున్నట్టుగా చక్కగా.
ఇక్కడ చిన్న చిన్న మాట అండి, ఆ టస్సర్ జార్జెట్ని ఇరవై ఎనిమిది తొంభై తక్కువలో ఇచ్చింది నేనే, ఈ ప్యూర్లు కూడా నేనే తక్కువకి ఇస్తున్నా. ఎంత తక్కువ అనేది స్టోర్కి వస్తే మీకు తెలిసిద్ది.
సో మనకు మంచి బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. తొందరపడాలి, ఎందుకంటే అయిపోతాయి కాబట్టి.
ఇవేంటంటే మనకు చందేరికి వచ్చినట్టు ఇంకా వేవర్లు సెట్ అవ్వలేదండి. చీర అయిపోయిందంటే ఇంకో చీర రావాలంటే ఎన్ని రోజులు పట్టిద్దో చెప్పలేను.
చెప్పలేం, అవును, కొంచెం టైం పడుతుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది మొత్తం మనకి ఫుల్ మీనాకారి వచ్చిందండి. ఒక థర్టీ థౌజండ్ దాకా వర్క్ చేసే శారీ, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. అంటే కొంతమంది డార్క్ ఇష్టపడచ్చు కదా. పాపం తనేమో మీరు షాపింగ్కి వెళ్ళాలి, రేపే ఫ్లైట్ కదండి, ఇంక వద్దులే మేడం రీల్ చేసేద్దాం అన్నాడు.
ఇది బాగుంది చూడండి, ఇది ఇది ఇది
ఇది నాకు బాగా నచ్చింది. నువ్వు అదన్నా, అది బాగుంది, అది కూడా బాగుంది.
నేను ఇది అంటున్నా, మీరు అది అంటున్నారు. సబ్స్క్రైబర్లకి ఏదనేది చూద్దాం.
చూడండి, రెండు రెండు బాగున్నాయి. అంటే కొంచెం డార్క్ ఇష్టపడిన వాళ్ళకి డార్క్, లైట్ ఇష్టపడిన వాళ్ళకి లైట్.
ఇలా జాంగ్లా డిజైన్ వస్తే ఎవరినేనండి
పాప మా కెమెరామెన్ కూడా ఇవాళ అలిసిపోయాడండి. అబ్బాయిని ఇంక ఇది ఒక్కటే ఇది ఒక్కటే అంటూ చేయిద్దాం. ఇది కూడా చాలా ఓపెన్ చేసాక బాగుంటుంది సురేష్, ఎందుకంటే ఈ కలరు సెలబ్రిటీ కలర్ ఇది.
కా బాగుందండి, చాలా బాగుంది. అవును అవును,
దీని మీద పింక్ గ్రీన్ చాలా అందంగా వచ్చిందండి. Pure handloom tussar georgette saris. మీకు ఏదైనా నచ్చితే మీరు ఇలా లైట్ కలరా లేకపోతే ఇట్లా బ్లాక్ వెళ్తారా. ఇది చూడు మునియాస్ తోటి ఎంత బాగుందో.
ఇది
ఇది కూడా చాలా బాగుంది, బెనారసీ బార్డర్ తోటి వచ్చింది కదా.
అసలు మామూలుగా ఉండదు తెలుసు ఇది డిమాండ్.
ఇది చాలా బాగుందండి, సూపర్ శారీ. ఒక రెండు మూడు తీసుకున్నా తప్పులేదు. నాకు నిజంగా ఇది డ్రీమ్ తెలుసా, ఎందుకంటే నేను ఆ రోజు చూసావండి ఒకటికి రెండు సార్లు మళ్ళీ మళ్ళీ. మీరు ఎక్కువ చెప్పేస్తారు నాగేశ్వర గారు అని మాత్రం అనకండి, కట్టిన వారు కూడా మీరు చెప్పాలి. టసర్ జార్జెట్ నిజంగా ఫీల్ ఇస్తుంది. బాగుంది బెనారసీ బార్డర్.
ఇంకొద్దు, ఇంకెక్కువ వద్దు, మళ్ళీ అదే అడుగుతారు.
ఇది బాగుంది, <laughs> ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఈ ఫ్లవర్ డిజైన్లో చూడండి, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్.
బ్లాక్ ఇల్లు.
మీకు నచ్చిన ఫ్లవర్ ఎల్లో,
ఇంకా నేను త్వరలోనే టసర్ జార్జెట్ కడతాను. నువ్వు ఇవాళ తెప్పించావు, బ్లౌజ్ ఎవడు కుడతానంటున్నావు, అమెరికా పట్టుకుపోయి కడుదును. ఎంత బాగుందో.
ఏదో బ్లౌజ్ ఉన్నా సెట్ చేయండి.
అలా కుదరదు, టస్సర్ జార్జెట్కి ఆ బ్లౌజే వేయాలి అంతే, అప్పుడు అందం పోతుంది.
ఇది కొత్తది.
ఇక్కడ వరకు ఏంటంటే మనం మొత్తం మీనాకారి చూపించామండి. అక్కడ ఫస్ట్లోనేమో బార్డర్లో జరీలు అలా చూపించాము, ఇక్కడ వరకు అయిపోయాయి. నెక్స్ట్ మనం ఏంటంటే టిష్యూకి వెళ్తున్నాం. నెక్స్ట్ టస్సర్ జార్జెట్లు ఇవి టిష్యూ కదా.
మునియా చూసారా
నేను మొన్నే చూశాను అది, మొన్నే చూశాను ఈ చీర. అసలు ఎంత బాగుందంటే మనకి పైతని స్టైల్లో, నీ దగ్గర కాదు నేను ఎక్కడ చూసానో కరెక్ట్గా గుర్తులేదు, కానీ మనసులో అనుకున్నా అరే టిష్యూ తోటి వచ్చింది మనకి, చక్క పైతని వీవింగ్లో వచ్చింది.
ఇప్పుడు మొన్న?
ప్లస్ మునియాస్ కూడా వచ్చాయి, చాలా బాగున్నాయి అనుకున్నాను.
సరే మిమ్మల్నే కాదు మీ మనసు కూడా నాకు తెలుసు.
సేమ్ చూసి అనుకున్నా. అంటే ఇప్పుడు చాలామంది పైతని పట్టు కడుతున్నారు సురేష్, పెళ్ళిళ్ళకి పైతని పట్టు కడుతున్నారు. దాని బదులు అది అవి అవి ఎలా ఉంటున్నాయంటే థర్టీ నుంచి మనకి వన్ ల్యాక్ ఉంటుంది,
ఏంటి ఇంత ఆల్ ఓవర్ వస్తే టిష్యూ వస్తే టూ ల్యాక్స్
టూ ల్యాక్స్. సో అలాంటప్పుడు ఏంటంటే దానికి మరొక ఆప్షన్ ప్యూర్ టస్సర్ జార్జెట్ అండి. అన్నీ మీకు ఏది తీసుకున్నా కూడా నేను ఫస్ట్లో ప్రైస్ చెప్పేసాను కాబట్టి మీకు ఇంకేది నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
బిలో ట్వంటీలో చక్కగా
ఇది కూడా చాలా ఇది కూడా చాలా బాగుందండి, మంచిగా వచ్చింది. డిజైన్స్ దేనికది హైలైట్ అవుతున్నాయి. మంచి యాష్ కలర్ కదా, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ లో చేస్తే
అది నువ్వు అదంటున్నావు కానీ దీని బ్లౌజ్కి వెళ్ళాలి సురేష్.
నేను ఇది నవితాను తీసుకోమన్నా అంటే ఇప్పుడు ఎందుకు నేను చీరలు తక్కువ కదా కడుతున్నా అంది.
అవునులే అమ్మాయి, కానీ ఒకటి పెడితే ఎప్పుడు ఫంక్షన్లకు కట్టుకుంటుంది. ఇదిగోనండి టస్సర్లో మనకి చక్కగా టిష్యూస్లో వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది. టిష్యూస్లో మనకి పైతని వీవింగ్ తోటి
ఎలాగో మీ అమ్మ తీసుకుంటారు, నేను మీ అమ్మ ఒకటే కట్టాలా అంటున్నారు.
అలా ఉందా?
మా అమ్మ ఎవరు నేను
నేను పిల్లలవి కట్టేస్తా, పెద్దలవి కట్టేస్తాను. ఇప్పుడే సహితాకి వెళ్ళి ఏం చేశారంటే పిల్లలు వేసుకునే డ్రెస్ తెచ్చుకుని వచ్చేసాను. సో నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. నాకు టస్సర్ జార్జెట్లు ఇది బాగా నచ్చుతుంది. అంటే ఆల్ ఓవర్లు అవన్నీ ఉన్నా కానీ ఎందుకు ప్రత్యేకంగా ఇప్పుడు అదే అంటున్నాను, ఏ కలర్ సెలెక్ట్ చేసుకున్నారు మేడం అని అడుగుతున్నాడు. అసలు ఏది తీయాలో తెలియట్లేదు.
అంటే ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. ఈ టస్సర్ జార్జెట్ అంటే కొంచెం అబోవ్ ఫిఫ్టీ ఏజ్లో అనిపిస్తుంది.
ఈ అచ్చా
అంటే ఈ బోర్డర్ వచ్చి బుట్టా కాన్సెప్ట్ ఇలా ఆల్ ఓవర్స్ వస్తాయి ఏంటంటే ఆ రేటు తగ్గట్టు కొంచెం అఫిషియల్గా ఉంటే సింపుల్గా డైమండ్ దుద్దులు పెట్టుకున్నా కానీ ఇంకేం ఎక్కువైనా మీలాగల
అవును చాలు అంతే. కాకపోతే ఇది ఎందుకు నేను బేసిక్గా ఇష్టపడుతున్నానంటే నాకు కలర్ కాంబినేషన్స్ ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనం గమ్మున ఏదైనా ఇప్పుడు కలకత్తా ప్రమోషన్స్కి వెళ్తూ ఉంటా, బెనారస్ వెళ్తూ ఉంటా, ఫ్లైట్లో మార్నింగ్ వెళ్ళిపోయి పని చేసేసుకుని ఈవినింగ్ వచ్చేస్తే ఈ చీర హాయిగా ఉంటుంది.
అది ఎంత చక్కగా చెప్పారు చూసారా, కలకత్తా ప్రమోషన్ కోసం వెళ్తాను అనే పని.
అందుకోసం అన్నట్టు అంతే. <laughs> నిజమండి, వాళ్ళు హోల్సేల్ వాళ్ళకి ఎంతోమంది కనెక్ట్ అవుతున్నారు.
అది నిజం చెప్తామండి మేము ఏదన్నా.
సో వాళ్ళకి దగ్గరికి వెళ్ళాం.
ఇది ఇది అసలు టస్సర్ జార్జెట్ బార్డర్
నెక్స్ట్ ఓ బాగుంది, పైతని బార్డర్ కదా. ఇవన్నీ ఆ శారీస్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్, అందులో రెడ్ కూడా వచ్చినట్టుంది కదా. రెడ్ మంచి చంద్రకాంత కలర్. ఒక్కొక్క దాంట్లో రెండు మూడు కలర్స్ పడ్డాయి మనకి. ఇది ఒకటి వచ్చింది, ఇదొక కలర్, ఇదొక కలర్. నేను తర్వాత జార్జెట్లు కూడా చూపించాలి కాబట్టి కొంచెం ఫాస్ట్గా తీస్తున్నా. ఇప్పుడు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా మొత్తం మీకు టస్సర్ జార్జెట్, బోర్డరా లేకపోతే ఆల్ ఓవర్ వీవింగా లేకపోతే మీనాకారి వీవింగా పైతానీ బోర్డరా టిష్యూనా ఎలా అనేది అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
నూట యాభై చీరలు వచ్చినాయండి, వన్ ఫిఫ్టీ శారీస్.
నెక్స్ట్కి వెళ్దాం. నెక్స్ట్ బెనారస్ జార్జెట్.
మీ ఛానల్లో చూస్తూ కొంటున్నారు జార్జెట్, బెనారస్ కడ్డీ జార్జెట్.
నన్ను ఇప్పుడు కొంటున్నారు అక్కడ.
ఇవాళ నా వీడియో చేస్తే నా వీడియో చూసి వచ్చారు కస్టమర్.
అసలు నీ వీడియో చూసి వచ్చిన వాళ్ళు అబ్బో మా వీడియోస్ రావట్లేదు చూసారా?
ఓ
అసలు ముందు మనం మనం సపోర్ట్ చేసావా కాదా?
మీరు సపోర్ట్ చేశారు, గరిమిళ్ళ వీడియో కూడా చూస్తున్నారు అది. అందుకని సబ్స్క్రైబర్లు అందరూ గరిమిళ్ళ నాగశ్రీ రెండు ఒకటేనండి.
ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకి జార్జెట్లో వస్తుంది కదా, జార్జెట్లో మన టిష్యూ వస్తుంది ఇప్పుడు ఫ్యాషన్ బాగా.
అవును, టిష్యూ వస్తుంది. ఆవిడ కట్టారు అప్పటి నుంచి బాగా. వరుణ్ మన వరుణ్ తేజ గారి వైఫ్.
ఇది చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి ఎంతవరకు ఉండొచ్చు అప్రాక్సిమేట్గా?
Eleven thousand madam, eleven to fourteen below.
eleven thousand నుంచి Fourteen బిలోలో.
ప్యూర్లు అన్నీ కూడా.
ఇవి
ఈ టిష్యూలు వస్తుంది మేడం fourteen thousand four ninety five అలా.
కొంచెం పెరుగుతుంది, అట్లా వస్తుంది. సరే, ఇవి ముందు మనం కలెక్షన్ చూసేయాలి కాబట్టి ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ అండి. ఇంకా మీకు ఏదైనా నచ్చితే మీరు సురేష్కి చక్కగా కాల్ చేయొచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇది బాగుంది మళ్ళీ
ఇవి రేట్లు చెప్పొచ్చండి, కానీ ఏంటంటే నేనేమో వేవర్ దగ్గరికి వెళ్తున్నా, ట్రేడర్స్ అవడం వల్ల మళ్ళీ ఎక్కువ తక్కువ ఇవన్నీ ఎందుకు.
మంచి ధర, మంచిగా నచ్చితే హాయిగా తీసేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ సిల్వర్ వచ్చి చాలా బాగుంది.
లాస్ట్ టైం మీరు యూఎస్ వెళ్ళినప్పుడు ఇలాంటి బ్లూ కలర్ కట్టారు, ఇప్పుడు కడుతుంటారు తెలుసా.
అవును, బ్లూ. అవును,
కడ్డీ జార్జెట్ అంటే
అంటే పాడవ్వవు, మనం జాగ్రత్తగా కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంటాయండి. నేను ఇష్టపడే ఫ్యాబ్రిక్ కూడా ఇది. అంటే ఉంటాయి షూట్స్ కట్టను, బయట తిరుగుతుంటాం కదా, కదా అది కొంచెం మన బాడీ హగ్గింగ్గా ఉంటుంది. షాప్స్ చుట్టూ వెళ్తాం కదా అని ఎక్కువ కట్టను, కానీ నా జర్నీస్ కానీ నా పర్సనల్ దానికి కానీ ఎక్కువ జార్జెట్ కడతాం. ఇది కూడా బాగుంది కదా, ఎంత బాగా వచ్చిందో రంకాడు.
జార్జెట్లో రంకాడి
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ వస్తాయండి. Tussar georgette, pure handloom georgette ప్రస్తుతం మనకి గరిమెళ్ళ సిల్క్స్లో వచ్చున్నాయి. ఇది బాగుంది, ఇది చాలా బాగుంది.
మంచి ప్రైస్లో వచ్చిందండి ఇది.
ఓ నువ్వు అసలు మొన్న తెప్పించుంటే కోడలికి ఒకటి కూతురుకి ఒకటి చుక్క కొనుక్కుని వెళ్ళి మేము మంచి రీలు చేసుకునేవాళ్ళం కదా.
ఒక్కటి చెప్తా,
ఏం సురేష్ ఇది, ఒక రోజు ముందు అన్ని చోట్ల అలాగే తెప్పించారండి.
ఇప్పుడు తీస్తున్నారు
ఏ స్టోర్లకి వెళ్ళినా మంచి మంచి చీరలు భలే కనబడుతున్నాయి. నాకు నెల రోజుల నుంచి ఒక్కడు కనబడలా.
ట్వెల్వ్ థౌజండ్లో.
చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. బోర్డర్ పళ్ళులో మనకి బ్రష్ పెయింట్ స్టైల్ వచ్చింది కదా, చాలా
అసలు చూసారా కలర్ మీద నా స్టైల్లో ఉంది.
చాలా బాగుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ జార్జెట్ శారీస్. ఇవన్నీ కూడా మీకు ఒక ఫోర్టీన్ బిలోలోనే వచ్చేస్తాయి. మీకు దాన్ని బట్టి మీరు నచ్చితే మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకోండి. మీరు స్టోర్ వారితో మాట్లాడుకుని చక్కగా తీసుకోండి. ఇది కూడా చాలా బాగుంది,
ఇలా చాలా ఉన్నాయి, చాలా వచ్చాయి.
ఎక్సలెంట్ ఉంది. సో నేనేంటంటే ఇవాళ కొంచెం నాకున్న బిజీ కారణంగా ఎక్స్క్లూజివ్గా నేను కొన్ని మాత్రమే చూపించాను. ఇంకా మీకు ఏది కావాలన్నా ఆన్లైనా లేకపోతే ఆఫ్లైన్ అనేది మీ ఇష్టం.
మేడం గారు యూఎస్ వెళ్ళిపోయినా గరిమిలా నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి మేడం ఉన్నప్పుడు.
వీళ్ళు ఇస్తూ ఉంటారండి. నేను ముఖ్యమైన మన స్టోర్స్ ఏం మిస్ అవ్వకుండా ఎవరికి వాళ్ళు ఇస్తారు, మీరు అవన్నీ ఫాలో అవ్వండి. మీకు ఏది నచ్చుతుంది మీరు చక్కగా తీసుకోండి. కొంచెం పిల్లలతో చిన్న బ్రేక్ కావాలి, పిల్లలతో ఒక త్రీ మంత్స్ ఉండి మళ్ళీ వెంటనే వచ్చేస్తా కొంచెం, ఎందుకంటే హాయిగా కొంచెం ఈ వర్క్ బిజీ స్ట్రెస్ నుంచి కొంచెం బయటకు వెళ్ళాలని.
Stay tune to Nagasree Diaries.
Garimella కాదు, Nagasree Diaries కొడతాను కాదు.
అదే చెప్పానండి, నాగశ్రీ మీరే అల్లా మీరు అన్నారు గరిమిల్లా అని.
మరి ఇందాక ఏమన్నావు? మా గరిమెళ్ళ నుంచి వచ్చారన్నావు, Nagasree Diaries నుంచే వచ్చారు. సరదాగా అంటున్నానులేండి, ఎక్కడ ఎలా చూసినా ఒక మంచి ధరకి మంచి చీర రావాలి. సో ఫైనల్ డెసిషన్ మీదే, అంతే కదా?
అంతే.
Thank you.